పురుషోత్తపట్నం పట్టిసీమ కన్నా పెద్ద స్కామ్ అండి. పట్టిసీమకి ఇంకా కాలువలు అవి రెడీగా ఉన్నాయి. వీళ్ళు కలిసి వీళ్ళు చేసేది ఏంటంటే గోదావరి మీద మనకు వచ్చేటువంటి అబ్సల్యూట్ రైట్స్ని బచావత్ కమిషన్ ఇచ్చినటువంటి రైట్స్కి కన్ఫైన్ చేసేస్తున్నారు. బచావత్ కమిటీ వాళ్ళు కొన్ని రూల్స్ పెట్టారు, ఒక అగ్రిమెంట్ అయ్యారు ముఖ్యమంత్రులు. ఆ అగ్రిమెంట్ ప్రకారం 80 టీఎంసీ తీసుకెళ్ళి కృష్ణలో కలుపుకుని కృష్ణా డెల్టాకి ఇచ్చుకోండి, అలా 80 ఇక్కడి నుంచి తీసుకెళ్ళినందుకు 35 పై రాష్ట్రాలకు ఇచ్చుకోండి, అలాగే ఒక 25 టీఎంసీ విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్, ఇండస్ట్రీ వాటర్ ఇవ్వండి, ఈ దారిలో ఉన్న వాటి అన్నిటికీ కలిపి ఇంకొక 40 టీఎంసీ ఇది ఇవ్వండి అని చెప్పి రాసుకున్నారు. రాసుకుంటే యాక్చువల్గా ఆ పోలవరం కట్టిన తర్వాత మనకు వచ్చే రైటు ఈ 80కి కాదు, సముద్రంలో కలిసే 2000 టీఎంసీకి రైట్ వచ్చేస్తుంది. పోలవరం అనేది జీవనాడి అవటానికి కారణం అదే. 2 పంపీ స్కీములు ఎప్పుడైతే పెట్టారో ఇంకా రిజర్వాయర్ అవసరం ఏంటి, తోడుకోండి అంటారు. ఆయన కూడా మనం చెప్పాడు కదా, కాపర్ డ్యామే మెయిన్ డ్యామ్ అని. ఈ ఆనక ఇది ఈ రిజర్వాయర్ ఫుల్ లెంగ్త్ ఆయన కట్టడు, కట్టే ఉద్దేశం లేదు. ఇది నా ఒకవేళ నేను చేసింది ఆరోపణ, ఇది నేను చేసిన తప్పు ఉంటే చెప్పానండి. ఎవరినైనా వచ్చి, వాళ్ళ ఇంజనీర్ ఎవరైనా వచ్చి చెప్తే చాలు నాకు. పురుషోత్తపట్నం అసలు అవసరమే లేదు.